ఏదైనా కళ్ళతో చూస్తేనే నమ్మాలి. మరి కొన్ని కళ్ళతో చూసినప్పటికీ కూడా అయోమయంగా ఉంటుంది కదండి. అంటే నమ్మాలా వద్దా అనే సందిగ్ధంలో అయితే ఉంటారు. అసలు ఉత్త ఫ్రాడేనండి, అసలు అంతా అబద్ధం, మోసం, డ్రామా. అసలు వాళ్ళ పిల్లలే కాదు అని మేము ఫస్ట్ నుంచి చెప్తూ ఉన్నాం కదా, ఎందుకు నమ్ముతున్నారు మీరు? అసలు ఎవరో పిల్లల్ని తీసుకొచ్చి డ్రామా ప్లే చేస్తున్నారు, వ్యూస్ కోసం వ్లాగ్స్ చేస్తున్నారు అనే కదండి మీ డౌట్. ఎవరో పిల్లలు అయ్యి ఉంటే వాళ్ళు ఎత్తుకొని ఏడవాల్సిన అవసరం లేదు కదా. మాకెవరూ లేరు ఎవరూ లేరు అని చెప్పేసి ఇన్ని రోజులు ఆ హాస్పిటల్ రూమ్లో ఉండాల్సిన అవసరం లేదు, సెలైన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బాలింత అని చెప్పడానికి ఇంతకంటే ప్రూఫ్ ఏముంటుంది? ఇంతకీ నేనేం చెప్తున్నాను ఏంటనేది మీకు అర్థం కావట్లేదా? మీకైతే క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్లో మంచి మంచి motivative videos, Meesho content videos అయితే ఉంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Sowjidhakshu vlogs. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చామదుంపల కూర అనమాట. ఎవరికైనా వండటం రాని వాళ్ళు చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. చామదుంపలకి బాగా డస్ట్ ఉంటుంది కాబట్టి ఒకటికి 2 సార్లు అయితే కడిగేసి కుక్కర్లో బాయిల్ చేసుకోవాలండి. ఒక 3 విజిల్స్కి 2 విజిల్స్ అయినా సరిపోతుంది, వెంటనే ఉడుకుతుంది అనమాట. పైన ఉన్న పీల్ తీసేసి ఈ విధంగా తాలింపు వేసేసుకొని ఉప్పు కారం వేసేసుకొని ఏమైనా మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఇందులో ఇంకా చింతపండు పులుసు అయితే వేసేసుకొని దగ్గరకు వచ్చే వరకు ఇలా ఉడకబెట్టేసుకుంటే గ్రేవీ గ్రేవీగా రెడీ అవుతుంది. చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎవరికైనా రాకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. వీటిని చూడగానే వెజిటేబుల్స్ ఏమో అనుకున్నానండి, మీరు కూడా అలాగే అనుకుంటున్నారా? అస్సలు కాదనమాట. ఇవి ఫ్రూట్స్. ఇంతకీ ఏం ఫ్రూట్ అంటే స్టార్ ఫ్రూట్. మా బాబు అయితే ఫస్ట్ వీటిని చూసి వీటితో రెసిపీ తయారు చేయి మమ్మీ అన్నాడు, ఎందుకంటే వాడు కూడా వెజిటేబుల్స్ ఏమో అనుకున్నాడు అనమాట. సో వీటి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది ఇంతవరకు అయితే నేను ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడైతే చూశారు కదా, చిన్న చిన్నగా పీసెస్లు కట్ చేసుకోవాలి. ఈ విధంగా స్టార్ షేప్లో వచ్చింది కాబట్టి స్టార్ ఫ్రూట్ అని పేరు వచ్చింది. చూశారు కదా, ఇది బాగా పండింది కాబట్టి సో అంటే పండినా పండకపోయినా సరే సాల్ట్ కారం ఈ విధంగా ఇలా స్ప్రింకిల్ చేసేసుకొని తినాలి. అయితే కొంచెం పుల్ల పుల్లగా వగరొగరుగా ఉంటుందన్నమాట. అంటే పచ్చి మ్యాంగో ఉంటుంది కదా, కొంచెం పులుపు ఉన్న మ్యాంగో, బాగా పులుపు అయితే ఉండదు, వగరొగరుగా పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట టేస్ట్. ఎందుకంటే మా పిల్లలు తిన్నారు, వాళ్ళకి అనిపించింది అనమాట ఈ విధంగా ఉందని. నాకు కూడా సేమ్ అలాగే ఉంది, మరీ పులుపు లేదు వగరు లేదు, ఆ విధంగా ఉందన్నమాట.
ఎందుకే మీకు క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను కదా, దేని గురించి అనుకుంటున్నారా? అస్సలు కాదండి. లచ్చక్క టీవీ అఫీషియల్ లత ఉంది కదా, తన గురించి అనమాట. సో ఇంతకు ముందు రోజు కూడా నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. అయితే వాళ్ళకి పుట్టింది ఇద్దరు కవా పిల్లలు అయితే అస్సలు కాదు, కవా పిల్లలు కాదు, అసలు ప్రెగ్నెంట్ లేదు, డ్రామా అని చెప్పారు కదా. సో ఇన్ని రోజులు అయితే హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం అయితే వాళ్ళకి లేదు. సో వాళ్ళకి కన్ఫామ్గా బేబీస్ అయితే పుట్టారు. అయితే ఇద్దరు కాదు, ఒకళ్ళనే చూపిస్తున్నారు, ఒకళ్ళని ఎందుకు చూపించట్లేదు అనే డౌట్ కూడా రేజ్ చేస్తూ ఉన్నారనమాట. ఆల్రెడీ తను చెప్పాడు, ఒక బేబీకి హెల్త్ బాగోలేదు, చెప్పుకోలేకపోతున్నాం, అందుకే చూపించట్లేదు. చూపించిన తర్వాత ఇలా అలా అని మళ్ళీ ఏదైనా బ్యాడ్ కామెంట్ పెడితే మేము బాధపడాల్సి వస్తుంది, మాకు అసలుకే ఎవరూ లేరు, బ్యాక్గ్రౌండ్ అంటే బంధువులు ఎవరు, ఇంట్లో వాళ్ళు ఎవరు వచ్చి సపోర్ట్గా నిలబడే వాళ్ళు లేరు మాకు, మళ్ళీ మీరు పెట్టే బ్యాడ్ కామెంట్స్ వల్ల మేము ఇంకా బాధపడాల్సి వస్తుంది అని చెప్పేసి చూపించట్లేదు అని చెప్పాడు కదా. అయితే తనకి సర్జరీ చేయాలి అన్నా కూడా చిన్న బేబీ అవటం వల్ల సర్జరీ చేయలేకపోతున్నారని డాక్టర్స్ చెప్పారు. సో తను కోలుకునే వరకు అయితే ఉండాలి కదా. లతకు కూడా సర్జరీ అయింది కాబట్టి తన హెల్త్ కండిషన్ బట్టి, అంటే స్టిచ్చెస్ ఉంటాయి కదా, అవి మానే దాన్ని బట్టి ఒక 1 వీక్ 10 డేస్ ఉండాలని ఎవరైనా చెప్తారు హాస్పిటల్లో డాక్టర్స్. ఒకవేళ ఇంకా క్రిటికల్గా ఉంటే 15 డేస్ కూడా పడుతుంది. సో అయితే ఇక్కడ చిన్న బేబీ కండిషనే బాగాలేదు కాబట్టి ఆ బేబీని చూసుకోవడానికైనా సరే కంపల్సరీగా పేరెంట్స్ ఉండాల్సిందే. సో ఇప్పుడు లతని ఆ చిన్న బేబీస్ని చూసుకోవడానికి హస్బెండే ఉన్నారు. అయితే ఇంతకుముందు పుట్టిన బేబీస్ని చూసుకోవడానికి ఎవరూ లేరు అంటే కృష్ణ వాళ్ళ అన్నయ్య అయితే ఉన్నారు. సో వాళ్ళకి ఫుడ్, స్నానాలు, A to Z మొత్తం అన్నీ చూసుకుంటారు, ఓకే. కానీ ఇక్కడ హాస్పిటల్లో ఏంటంటే సొంత వాళ్ళు అయిన వాళ్ళు ఎవరైనా సరే, లత తరపు కానీ కృష్ణ తరపు కానీ పెద్ద దిక్కు పేరెంట్స్ అనేవాళ్ళు ఎవరూ లేరు మాకు మంచి చెడు చెప్పడానికి. అంటే ఇప్పుడు తను ఏదైనా ఒక పని మీద బయటికి వెళ్ళాడు అనుకోండి, పిల్లల దగ్గర ఎవరో ఒకళ్ళు సపోర్ట్గా ఉండాలి కదా అనేది లేరు అని చెప్తున్నారు. అయితే ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఎవరో ఒకళ్ళని అరేంజ్ చేసుకునే ఉంటారు పిల్లల్ని చూసుకోవడానికి అని చెప్పేసి. అయితే పిల్లల్ని చూసుకోవడానికంటే ఇప్పుడు ఆయాలాగా ఎవరైనా వస్తారండి, మనీ ఇస్తే చూస్తారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు ఇక్కడ ఫీల్ అయ్యేది ఏంటంటే మాకు ఇంట్లో మనుషుల్లాగా ఎవరైనా సరే సపోర్ట్గా లేరు, మాకు మంచి చెడు చెప్పడానికి కానీ, లేకుంటే మా బాధని, అది కష్టం సుఖం దుఃఖం ఏదైనా కావచ్చండి, వాళ్ళ ఫీలింగ్స్ ఏదైనా సరే షేర్ చేసుకోవడానికి ఒక పెద్ద దిక్కు అనేవాళ్ళు తన వైపు పేరెంట్స్ లేరు, ఇతని వైపు పేరెంట్స్ లేరే అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అదైతే అర్థమవుతుంది క్లియర్గా క్లారిటీగా. కానీ ఇంకా కొంతమందికి ఏంటంటే ఇంకా డ్రామా ప్లే చేస్తున్నారు వ్యూస్ కోసం, ఆ పుట్టిన బేబీస్ కూడా వాళ్ళవి కాదు, ఎవరో బేబీస్ని తీసుకొచ్చుకొని వ్యూస్ కోసం వీడియోస్ తీస్తున్నారని మీకు డౌట్ వస్తుంది కదా. డెలివరీ అయిన వాళ్ళకి మాత్రమే కాటన్ చెవుల్లో పెడతారు.
చెవుల్లో కాటన్ ఉంది, మళ్ళీ క్లాత్ ఎందుకు కట్టుకోలేదు, ఇలాంటి డౌట్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఇంక కట్టుకొని కట్టుకొని అన్ఈజీగా ఉండి ఒకవేళ తీసేసి ఉండొచ్చు. అలాగే ఏదైనా ఫీవరు ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ అయినా కూడా సెలైన్ అనేది ఒకటి లేకుంటే రెండు పెడతారు, కానీ డైలీ అయితే పెట్టరు. తనకి సర్జరీ అయింది కాబట్టి ఫుడ్ అనేది సరిగ్గా బాడీలోకి వెళ్ళదు కాబట్టి డైలీ 2, 3 ఒక్కరికైతే 4 కూడా పెడతారండి సెలైన్స్. ఎందుకంటే సెలైన్స్ మీదే ఉంటారు వాళ్ళు. ఇంకా ఎందుకంటే అది కూడా ఒక ఫుడ్ లాగా అనమాట, బాడీలోకి ఫుడ్ లాగా వెళ్ళిపోతుంది. సో ఇంకా రోజు రోజుకి అది తగ్గిస్తూ ఉంటారు. సో ఇక్కడ ఒక బేబీని అయితే మీకు చూపించారు కదా, వాళ్ళకి మళ్ళీ కవల పిల్లలు పుట్టారని చెప్పేసి ఆల్రెడీ వీడియోలో చెప్పారు. అయితే ఒక బేబీనే చూపిస్తున్నారు, ఇంకో బేబీని ఎందుకు చూపించట్లేదు అనేసి మీకు డౌట్ కూడా వస్తుంది కదా. ఎందుకనేది నిన్నటి వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కసారి అయితే చెక్ చేసి వీడియో అయితే చూసేయండి, మీకు అర్థమవుతుంది. వాళ్ళకు పుట్టింది మాత్రం కవల పిల్లలేనండి, కానీ హెల్త్ బాగున్న బేబీని ఎందుకు చూపించట్లేదు అంటే చిన్న ప్రాబ్లం అయితే కాదంట. అంటే ఆక్సిజన్ అందకపోవటం, ఫీడింగ్ తీసుకోకపోవటం ఇట్లాంటి చిన్న చిన్నవి కాదు, కొంచెం సివియర్ ప్రాబ్లము. అది ఏంటంటే బేబీని చూపించకపోవటం ప్రాబ్లం కాదు, చూపించడానికి చూపిస్తారు. కానీ ఎవరైనా సరే బ్యాడ్ కామెంట్ పెడితే ఆ బేబీకి బాగోనందుకు బాధపడాలా, ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెట్టినందుకు బాధపడాలా అనేది ఆలోచించుకుంటారు కదా. అందుకోసం ఎందుకులే బేబీ కొంచెం హెల్త్ బాగున్న తర్వాత చూపించవచ్చులే అనేసి వాళ్ళు అనుకుంటున్నారేమో అని నా ఒపీనియను. అది 1 మంత్ పట్టొచ్చు, ఒక 2 మంత్ పట్టొచ్చు, ఎప్పటికైనా సరే చూపిస్తారు కదా, తొందర ఏం లేదు అని నేను అనుకుంటున్నాను. కొంచెం టైం ఇస్తే సరిపోతుంది కదా. ఇంతకుముందు చాలామంది అసలు ప్రెగ్నెంటే లేదు, కవల పిల్లలు ఎలా పుడతారు, కవల పిల్లలు అని చెప్పేసి ఇప్పుడు ఒక బేబీని చూపిస్తున్నాడు, ఇంకో బేబీ చనిపోయిందని చెప్పేసి కొన్ని రోజుల తర్వాత చెప్తాడు, ఇదే ఇంకా డ్రామా ప్లే చేస్తూ ఉంటాడు అని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు కదా. సో నిజంగానే అలా జరుగుతుందేమో అని చెప్పేసి కూడా బాధపడుతూ ఉండొచ్చేమో. అంటే ఎలాంటి ప్రాబ్లమ్ అవతలైతే తెలియదు కదా. మామూలుగా అయితే చిన్న చిన్న ప్రాబ్లం అయితే అంతా చూపించుకోకుండా అయితే ఉండరు. ఎలాంటి సిచ్యువేషను ఎదుర్కోవాల్సి వస్తుందో వాళ్ళైతే మనం చూడట్లేదు కాబట్టి కొంచెం టైం ఇస్తే సరిపోతుంది. ఇలాంటి వర్డ్స్ అయితే యూజ్ చేయకుండా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఒక ప్రాణానికి సంబంధించింది కాబట్టి ఇట్లా మాట్లాడుకోకూడదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.